వజన గుండె సమ్ముడై తిరిగిన తీరుడవో పోరాటంలో భక్తులువై వెలిగిన సూర్యుడువో పసుపు చెండను బీడనంటే మా పేదల వెమ్మిరివా ತಂದ್ರಿ ಮನನಾಗಿ ರೆಡ್ಡಿ ಬದಲಿನ ಕಟ್ಕಂಬೋ ಕನ್ನ ತಲ್ಲಿ ಮನ ದುರ್ಗಾಂಬ ಕದನಾನಿಗೆ ಪ್ರತೀಕವೋ कभी जिन्मितना ज्यादा ముంగిట కార్యకర్తలు కన్ను మూస్తూ ఉంటే హత్యలతో మన పల్లెలు అన్నీ తెల్లారుతూ ఉంటే ರ ನಿರಕ್ತ ಮನೆ ನಡವ ದುರಾಟ ನೀತಿ ನ್ಯಾಯೋ ನಿಂದು ಗುಣಮುಖದರಾತನ ಬಾಟ ఇది చూస్తుంటే అర్థతా ఉంది ఇది చూస్తుంటే అదవుతా ఉంది ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐపాక్ టీం ఉందో వారు ఏ విధంగా ముఖ్యమంత్రి గారిని మోసం చేస్తారో ఇది చూస్తే అదవుతా ఉంది నిన్నటి దాకా నేనేదో మాట్లాడింది మాట్లాడింది మాట్లాడినట్టు నా పైన ఏదో చాలా సాక్షిలోనే ఒక ఇక ఆపణ నాటకాలు జనంలో అలా ఉందో ఒక చూడండి అని ఇప్పుడు యువతకి ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశానికి ఓటేయండి మహిళల కుటుంబాల్లో కొద్దిగా చెప్పి డబ్బులు ఆడాలంటే తెలుగుదేశానికి ఓటేయండి ఈసారి బ్రహ్మానంద రెడ్డి గారిని మంచి మెజార్టీతో మీరు గెలిపించాలి అందరూ చూస్తారా మరి గడిచిన రెండు సంవత్సరాల నుంచి కూడా आयूं इबरकी धन्यवाद कल्यास चलो थींदा